Hi friends, welcome to my YouTube channel Mahitha Vlogs. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే పూరీ చికెన్ కర్రీ కాంబినేషన్ ఎలా చేయాలో చూపిస్తాను, చాలా సింపుల్గా. ముందుగా చికెన్ని కల్లుప్పు వేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఉప్పు పసుపు సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. కొంచెం ముక్క సాఫ్ట్ అవుతుంది ఉప్పు పసుపు అవి వేసుకొని ఉంచుకుంటే. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెము, దాంట్లోనే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, ఒక పెద్ద టమాటో, చిన్న ఎండు కొబ్బరి ముక్క, కొంచెం 2 స్పూన్స్ పెరుగు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఈ ఒక్క పేస్ట్ ఉంటే చాలు, ఏ కర్రీ అయినా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మంచి కలర్ఫుల్గా కూడా ఉంటుంది ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మనం వేస్ట్ చేసుకోవడం వల్ల. తర్వాత నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న ఆయిల్లోనే ఈ పేస్ట్ ఉంది కదా, దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం దాంట్లో ఆయిల్లో వేసుకొని కొంచెం వాటర్ వేసి ఆయిల్ అంతా పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 10 minutes మూత పెట్టుకొని దాన్ని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేసాక దాంట్లోనే మనం ముందుగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు దీంట్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయాక దీంట్లోనే మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. దాంట్లో నుంచి మొత్తం వాటర్ వస్తాయి, మనకి సపరేట్గా ఇంకా వాటర్ ఏం అవసరం వేయబడలేదు ప్రజెంట్ అయితే. ఆ చికెన్లో వచ్చే వాటర్తోనే చికెన్ ఒక 50 to 60% cook అయిపోతుంది. సో మనం మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes మంచిగా ఉడికించుకోవాలి. 10 to 15 minutes తర్వాత వాటర్ అంతా బాగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను కారం ఏం వేయలేదు, కానీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. మీలో ఎంతమందికి చికెన్ అంటే ఇష్టమో నాకు కమెంట్ చేయండి. నేనైతే ఎవ్రీ సండే చికెన్ తినాల్సిందేను. సో నేను ఈలోపు పూరి కలుపుకుంటున్నాను. నేను ఒక 2 గ్లాసెస్ గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో ఒక 2 పిడికిళ్ళు రవ్వ వేసాను. దాంట్లోనే ఆయిల్, సాల్ట్ వేసుకున్నాను. ఇంకేం వేయకూడదు దీంట్లో, ఓన్లీ ఆయిల్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని దాంట్లోనే కొంచెం హాట్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. సాఫ్ట్గా పూరీలు బాగా పొంగుతాయి. సో హాట్ వాటర్ వేసుకొని ఇక్కడ చూపించినట్టు నేను పిండి కలుపుకోండి. మరీ మెత్తగా కాకుండా, మరీ లూజ్గా కాకుండా, మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కలుపుకోండి. కలిపేసుకున్నాక పక్కన పెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్. ఈలోపు కర్రీ చూడండి వాటర్ అంతా ఎలా వచ్చేసిందో, పీసెస్లోంచి అంతా వాటర్ వచ్చేసి జ్యూసీ జ్యూసీగా తయారైంది కదా కర్రీ. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి దీంట్లో. ఈ స్టేజ్లో మనం కారము, ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనికి ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే మనం పులుసులాగా కాదు కదా, గ్రేవీ టైప్లో చేసుకుంటున్నాం. మీకు పులుసులా కావాలంటే ఒక 1-1.5 గ్లాస్ కూడా వాటర్ వేసుకోండి. సో నాకు చికెన్ 50-60% ఉడికిపోయింది కాబట్టి నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని దాన్ని ఒక 15 to 20 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోండి. బాగా ఉడికిపోయినాక అంత ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఆయిల్ అలా సపరేట్ అయిపోతే దాని అర్థం ఇంకా కూర బాగా ఉడికిపోయిందని, పీసెస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. సో తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్నాక మూత పెట్టుకొని ఉడికించుకోండి. అంతే, ఎంతో గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి, పూరీలోకి, దోశలోకి అన్నిటికీ చాలా బాగుంటుంది. దోశలో ఇంకొంచెం పులుసు ఎక్కువ ఉంటే బాగుంటుంది. మామూలు చపాతీ పూరీలో కొంచెం థిక్ గ్రేవీ ఉంటే బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, నోరు ఊరుతుంది కదా. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. ఎంతో జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా భలే ఉంది. చికెన్ కూడా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా ఉంది, థిక్గా. చూడండి ఆయిల్ చూడండి ఎంత బాగా పైకి సపరేట్ అయిపోయిందో. అంతే, ఎంతో టేస్టీగా ఉండి చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పూరీలు చేసుకుందాం. ఇందాక పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని చిన్న బాల్స్లా చేసుకోండి. చిన్న బాల్స్లా చేసుకొని దాన్ని పూరీ కర్రతో నీట్గా ఒత్తుకోండి. పూరీలు అనేది మరీ పల్చగా ఉంటే పొంగవు, మరీ లావుగా ఉంటే కొంచెం పిండి పిండిగా అనిపిస్తాయి, అంత పర్ఫెక్ట్గా కుక్ అవ్వవు. సో మీడియం మీడియం సైజులో చేసుకోండి. చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోండి. తర్వాత బాండల్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిపోయాక దాంట్లో పూరీలు వేసుకోవాలి. పూరీలు పొంగాలంటే మెయిన్ టెక్నిక్ ఆయిల్ చాలా హాట్గా ఉండాలి, వేస్తే పైకి వచ్చేయాలి, అంత హాట్గా ఉండాలి. మళ్ళీ పూరీ అది వేయంగానే ఆయిల్లో పైన గంటితో గట్టిగా నొక్కుతూ ఉండాలి. గట్టిగా అంటే అదే పైన ప్రెస్ చేస్తూ ఉండాలి, అప్పుడే పూరీలు బాగా పొంగుతాయి. ప్రెస్ చేయలేదంటే ఇంకా పూరీలు పొంగవు. సో మనం ప్రెస్ చేసే దాన్ని బట్టి, ఆయిల్ వేడిని బట్టి పూరీ పొంగేది ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం దీంట్లో రవ వేసాం కదా, పూరీలు కూడా గట్టిగా అయిపోవు, ఎక్కువసేపు సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా పొంగాయి, అన్ని పూరీలు పొంగాయి, చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching.